ఈ వారం ప్లాట్ఫామ్లలో అనేక ఆసక్తికరమైన చిత్రాలు, వెబ్ సిరీస్లు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. సల్మాన్ ఖాన్ 'సికందర్', నాని 'హిట్ మూడు వంటి సినిమాలు మీ కోసం ఎదురుచూస్తున్నాయి. ఈ వారంలో ప్రేక్షకులను అలరించేందుకు పలు ఆసక్తికరమైన సినిమాలు, వెబ్ సిరీస్లు రిలీజ్కి రెడీ అవుతున్నాయి. వీటిలో ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్న కొన్ని క్రేజీ చిత్రాలు ఉన్నాయి. సల్మాన్ ఖాన్ 'సికందర్', నాని 'హిట్ మూడు, Criminal Justice a Family Matter, Captain America Brave New World లాంటి ఆసక్తికర చిత్రాలు, సిరీస్లు OTTలో సందడి చేసేందుకు రెడీ అవుతున్నాయి. ఈ చిత్రాలు ఎప్పుడు, ఎందులో రిలీజ్ కాబోతున్నాయి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. సల్మాన్ ఖాన్, రష్మిక మందన్నా ప్రధాన పాత్రల్లో నటించిన ఈ యాక్షన్ డ్రామా చిత్రం మే ఇరవై ఐదు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఏ. ఆర్. మురుగదాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం థియేటర్లలో మార్చి ముప్పైన విడుదలై ఆకట్టుకోలేకపోయింది. నాని, శ్రీనిధి శెట్టి నటించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ చిత్రం మే ఇరవై తొమ్మిది నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. శైలేష్ కొలను దర్శకత్వం వహించిన ఈ చిత్రం మే ఒకటిన థియేటర్లలో విడుదలై నూట పదిహేడు రూపాయలు ఇరవై ఐదు కోట్ల వసూళ్లతో నాని కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. పంకజ్ త్రిపాఠి ప్రధాన పాత్రలో నటించిన ఈ లీగల్ థ్రిల్లర్ సిరీస్ నాలుగవ సీజన్ మే ఇరవై తొమ్మిది నుండి జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. సామ్ విల్సన్ పాత్రలో ఆంథనీ మాకీ నటించిన ఈ మార్వెల్ చిత్రం మే ఇరవై ఎనిమిది నుండి జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. రోషన్ మాథ్యూ, మోహిత్ రైనా, త్రినేత్రా హల్దార్ గుమ్మరాజు, సారా జేన్ డయాస్ నటించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ మే ముప్పై నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. Everything About My Wife, Dennis Trillo, Jennylyn Mercado, Sam Milby నటించిన ఈ కామెడీ డ్రామా చిత్రం మే ఇరవై తొమ్మిది నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. అందర్ మాయా, మరాఠీ భాషలో రూపొందిన ఈ థ్రిల్లర్ సిరీస్ మే ముప్పై నుండి ఐదులో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. The heart knows, హృదయ మార్పిడి తర్వాత వ్యక్తి జీవితంలో జరిగే మార్పులపై ఆధారితమైన ఈ చిత్రం మే ముప్పై నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. లవ్ ఇన్ తైపీ, యువ ప్రేమకథ ఆధారంగా రూపొందిన ఈ చిత్రం జూన్ ఒకటి నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉంటుంది. ఈ వారంలో విడుదలవుతున్న సినిమాలు, వెబ్ సిరీస్లతో మీ వినోదం పెంచుకోండి. మీకు నచ్చిన చిత్రాలను ఎంచుకుని ఆనందించండి.